సీఎం చంద్రబాబు మార్కాపురం ప్రత్యేక జిల్లా ప్రకటించడం సందర్భంగా శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ మరియు ప్రజాసభ నిర్వహించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ఇరవయో వార్డు కంభం రోడ్లోని రంగయ్య కిచిడి హోటల్ వద్ద నుండి ప్రారంభమైన ర్యాలీ వార్డు మొత్తం చుట్టూ సాగింది. ర్యాలీ అనంతరం సభ నిర్వహించి ఎన్డీఏ కూటమి నాయకులు మరియు స్థానిక మహిళలు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. సభలో ప్రజలు వైసీపీ నాయకుల అసత్య ప్రచారాలను తిరస్కరించి కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించడం వలన మార్కాపురం జిల్లా సాధ్యమైందని, జిల్లా అభివృద్ధి పునః ప్రతిష్ట పొందిందని పేర్కొన్నారు. అన్ని రంగాల్లో వెనుకబడిన పశ్చిమ ప్రకాశం తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే సస్యశ్యామలంగా మారుతుందని, రాష్ట్ర ప్రభుత్వం మార్కాపురం జిల్లాను ప్రకటించడం వల్ల పశ్చిమ ప్రాంత ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని చెప్పారు. వెలుగొండ ప్రాజెక్టును త్వరలో పూర్తి చేసి పశ్చిమ ప్రకాశాన్ని అభివృద్ధి చేయనున్నట్లు హామీ ఇచ్చారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చడం కూటమి ప్రభుత్వ ధ్యేయమని, ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చుతానని తెలిపారు. జిల్లా సాధన కోసం ఎన్నో పోరాటాలు జరిగాయని, ప్రజా మద్దతుతో పశ్చిమ ప్రాంత అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, పేద ప్రజల సంక్షేమం కోసం నిరంతరం శ్రమిస్తానని స్పష్టం చేశారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు కందుల రామిరెడ్డి, మాలపాటి వెంకటరెడ్డి, జనసేన నాయకులు ఇమ్మడి కాశీనాథ్, సాదిక్, కూటమి నాయకులు ఇబ్రహీం, రావణమ్మ, ఎన్డీఏ కూటమి నాయకులు పెద్ద సంఖ్యలో స్థానిక మహిళలు పాల్గొన్నారు.
ఇరవై వార్డులో వందలాది మంది మహిళా సోదరీమణుల మధ్యన ఈ యొక్క వేడుకను జరుపుకున్నాం. మాకు జిల్లా ఇచ్చిన సందర్భంగా మా అధినాయకుడి గారికి పాలాభిషేకం పెట్టుకున్నాం. ఆ పాలాభిషేకం కార్యక్రమానికి వందలాది మంది మహిళలు పాల్గొన్నారు. వారందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు, మా కూటమి ప్రభుత్వం మాకు న్యాయం చేసింది, నమ్మి ఓట్లేసినందుకు మాకు వాళ్ళు అండగా నిలబడ్డారు అనేటువంటి భావన వారి కళ్ళల్లో స్పష్టంగా కనపడతా ఉంది. వారందరూ ఎంతో సంతోషాన్ని వ్యక్తపరుస్తూ భవిష్యత్తులో మీకు అన్ని రకాలుగా అండదండలు నిల ఇస్తాం, మీరు ఇంకా అభివృద్ధి చేయండి అనేటువంటి నినాదాన్ని మాకు అందిస్తూ ఉన్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నారు. కానీ వైసీపీ పార్టీ వాళ్ళు దీన్ని జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. నాలుగు నియోజకవర్గాలే ఏ రకంగా అవుతాయి, పోతే వెనుకబడి జిల్లా కదా ఏం ఏమొస్తాయి, ఇంకా అది రాలేదు ఇది రాలేదు, పోతే చంద్రన్న జిల్లా అని ఏ రకంగా పెట్టారని మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, మీరు కడుపుకి ఏం తింటారయ్యా? మీరు ఏమని పెట్టుకున్నారు? మీరు జగనన్న కాలనీని బతికినోడి పేరు పెట్టుకోలేదా? జగనన్న విద్యాదీవెన పెట్టుకోలేదా? జగనన్న గోరుముద్దలను పెట్టుకోలేదా? ఇంకోటి పెట్టుకోలేదా? ముప్పై పథకాలు జగనన్న మీద పెట్టుకున్నారు. మాది ఒక్కటి చూపియండి, చంద్రబాబు గారి పేరు మీద ఒక్కటి చూపియండి. మేము అన్నీ ఎన్టీఆర్ గారి పేరు మీద పెట్టుకుంటే మీరు అది కూడా తట్టుకోలేక ఎన్టీఆర్ పేరును తీసేసి మీరు వైఎస్ఆర్ అని పెట్టుకున్నారు. మీరు అంత దుర్మార్గమైనటువంటి పరిపాలన మీరు చేశారు. మేము అలా చేయలే, మేము కృతజ్ఞత పెట్టుకున్నాం. మీకేం కృతజ్ఞత ఉంది చెప్పండి? ఏం చేశారు ఈ మార్కాపురికి? ఏం సాధించారు? ఒక్క పని మేము చేశాము ఈ మార్కాపురం ప్రజల కోసం, ఈ మార్కాపురం ప్రజల బాగు కోసం మేము ఇది చేశామని చెప్పండి, అప్పుడు మాట్లాడదాం.
ఊరికే అనవసరంగా పెద్దరికాన్ని చెడగొట్టుకోకండి, మీకున్న పెద్దరికాన్ని నిలబెట్టుకోండి. ప్రజలు కూడా వాస్తవాలు గమనించారు, వాస్తవాలు తెలుసుకున్నారు. తెలుసుకోబట్టే ఈరోజు ఊరు వాడ అంతా ఏకమై వస్తూ ఉన్నారు. మీరు దాన్ని చూసి జీర్ణించుకోవాలి, తప్పదు. ఎందుకంటే మీరు ఏం చేయలే, అన్యాయం చేశారు. ఈ ప్రాంత ప్రజలకు మీరు అన్యాయం చేశారు. వెలుగొండ పూర్తి కాకుండానే పూర్తి చేశామని చెప్పి శంకుస్థాపనలు చే ప్రారంభోత్సవాలు చేసిపోయారు. మేము అలా చేయలే, చేసి చూపిస్తాం, పని చేస్తామని చెప్పి ఏదైతే చెప్తున్నామో అదే చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ఇంకా వెలుగొండ నీళ్లు కూడా ఇవ్వబోతున్నాం. ఆ రోజు నాకు తెలిసి వీళ్ళ గుండెలు ఆగిపోతాయేమో, తట్టుకోలేక వీళ్ళు చూసి ఆ యొక్క ఆనందాన్ని, ప్రజలు పడుతున్నటువంటి ఆనందాన్ని చూడలేక నాకు తెలిసి ఆ నల్లమల సాగర్లో దూకుతారేమో అనిపిస్తూ ఉంది.